హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు జానకి గారు ఉల్లిపాయలు లేనప్పుడు లేదా వాడని రోజులలో గ్రేవీ కర్రీ చేసుకోవడానికి పప్పులతో పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నారు. ఈ పొడి నిల్వ ఉంటుంది. ఈ పొడి ఉంటే క్షణాల్లో చాలా ఈజీగా కూరలు చేసుకోవచ్చు అంటున్నారు. మరి ఆ పొడి ఎలా చేసుకోవాలో చూద్దామా? కూర పొడి చేసుకోవడానికి కావాల్సినవి రెండు గ్లాసుల శనగపప్పు.
పౌడర్ తయారీ చేస్తాను. తయారు చేసి దాన్ని ఉపయోగించి ఏ విధంగా మనం కూరల్లో వాడుకోవచ్చో చూపిస్తాను.
ఈ కూర పొడిని ఎలా వాడుకోవచ్చో చెప్తున్నారు.
కానీ ఇది చాలా ఈజీ. మనకు సాంబార్ పొడి ఉందనుకోండి, సాంబార్ పొడి వంకాయ కానీ చౌచౌ కానీ అది క్యాప్సికమ్ కానీ, తర్వాత మన దోశ కీరా దోశ ఉన్నట్టయితే అవి పోపుకేసేసి కొంచెం సాంబార్ పొడి రెడీగా ఉంటుంది అందరి ఇళ్లలో సాంబార్ పొడి. ఆ పొడితో పాటు ఈ తెల్ల పొడి వేసేసుకున్నామంటే మంచి కూర రెడీ అవుతుంది. ఈ కూర చాలామంది ఉల్లిపాయలు చాలా ఖరీదైనప్పుడు లేదా ఉల్లిపాయలు తినకూడని రోజులు ఉంటాయి, కార్తీక మాసం అని పండుగలప్పుడు అబ్బా ఉల్లిపాయ లేకుండా ఎలా వండుకోవాలి అన్న సందర్భాల్లో ఈ కూర చేసుకో ఈ కూర చేసుకోవచ్చు. ఈ నాలుగైదు రకాల కూరలు పనికొస్తుంది ఇది పొడి. అటు సిమ్ కాదు ఇటు హై కాకుండా మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. చూడండి దగ్గర చూడండి, ఇట్లా బాగా ఎర్రగా వేపుకోవాలి. కొంచెం మంచి రంగు వాసన వచ్చేటట్టు వేపుకోవాలి. ఒక గ్లాసు మినప్పప్పు వేసి దాన్ని కూడా ఎర్రగా వేపుకోవాలి. కొంచెం రంగు వచ్చేంత, బంగారు రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఓకే, చూసారా వరకు వేపుకొని తీసేయండి. ఇది ఆరిన తర్వాత మనం దీన్ని ఉపయోగించి పౌడర్ని సాంబార్ పొడిని ఉపయోగించి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఉల్లిపాయలు తినని రోజుల్లో అది ఇది ఇలా కలిపి ఆరబెట్టుకోండి. ఇప్పుడు పౌడర్ చేసిన పొడి అమ్మ, రెండు పప్పులు కలిపి చేసిన పౌడర్ అమ్మ. దీన్ని ఉపయోగించి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. వంకాయ కాదు, వంకాయ ఆలు, క్యాప్సికమ్ ఆలు, తర్వాత చౌ చౌ. చౌ చౌ అంటే బెంగళూరు వంకాయ అంటారు. దా దాన్ని ఉపయోగించుకొని మనం ఏ విధంగా కూర చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయలు, ఇంగువ, ఉప్పు, ఇది సాంబార్ పొడి, కొంచెం కరివేపాకు, అంతే. నిమిషంలో కూర తయారైపోతుంది. పోపు పెట్టేసిన మామూలుగా ఇంగువ పోపే పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పప్పు ఈ విధంగా ఎర్రగా వేగగానే మిర్చి ముక్కలు వేసి అవి చిటపట అంటున్నప్పుడు కాస్త ఇంగువ వేసి, పావు కిలో తీసుకున్నాను పసుపు, వంకాయలు వేసేయండి.
తాలింపు వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోవాలి.
వంకాయలతో పాటు కరివేపాకు వేయండి. ఒక్కసారి కిందికి మీదికి కలపండి. తర్వాత పసుపు,
కొద్దిగా పసుపు,
తర్వాత రుచికి సరిపడా ఉప్పు, మూత పెట్టేయండి. చూసారా, ఇలా మధ్యలో కలుపుతూ మూస్తూ ప్లేటుని మూస్తూ ఈ విధంగా వంకాయలను మగ్గించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సాంబార్ పొడి కారానికి కావలసినంతగా వాడుకోండి.
అలాగే ఇందాక మనం చేసుకున్న పప్పుల పొడి కూడా రెండు చెంచాలు వేసి కూరని బాగా తిప్పుకోవాలి కలిసేటట్టుగా.
పులు కలిపి గ్రైండ్ చేసుకున్న పౌడరు, ఇవి రెండు కలిపి వేసేసాం. కూర అయిపోయింది. మూత పెట్టేసుకోవడమే. అవి కలుపుకొని ఒక సెకండ్ ఉంచేసి దింపేసి మూత పెట్టేసుకోవడమే. అయిపోయింది మన కూర. వంకాయ నాలుగు రకాల కూరలు వండుకోవచ్చు.
వేపుడు కూరలన్నీ ఈ పొడి సాయంతో ఇలా చాలా సులభంగా చేసుకోవచ్చు అంటున్నారు. చూసారా వంకాయ కూర ఎంత సులభంగా త్వరగా అయిపోయిందో. నచ్చితే మీరు ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్. మీ రుక్మిణి.